కోనసీమ జిల్లాలో ఉన్న మరో పుణ్యక్షేత్రం అంతర్వేది. మూడు పాయలుగా చీలిన గోదావరి నది పాయ వశిష్ఠ గోదావరి అంతర్వేదిలో వద్ద బంగాళాఖాతంలో సంగమిస్తుంది. అంతర్వేది త్రికోణాకారపు దీవిలో ఉంది. ఇక్కడ ప్రసిద్ధి చెందిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పుణ్యతీర్థం భక్తుల కోర్కెలు తీర్చే పుణ్యక్షేత్రం. పురాణాలలో కూడా దీని ప్రస్తావన ఉంది. అతి ప్రాచీనమైన ఆలయం ఇది. ఇక్కడ నరసింహస్వామి లక్ష్మీ సమేతుడై కొలువు తీరాడు. గోదావరి నదికి ఇటువైపు ఉన్న సఖినేటిపల్లి మండలానికి చెందిన అంతర్వేది తూర్పు గోదావరి జిల్లాలో ఉంది. అటు పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంకు సమీపంలో ఉంది. గోదావరి దాటి అంతర్వేది చేరుకోవచ్చు. సముద్ర తీరాన ఉన్న ఈ ఆలయం ఎంతో విశిష్టతను సంతరించుకుంది. ఇది దక్షిణ కాశీగా పేరు పొందింది. కాశీకి వెళ్ళలేని వారు ఒక్కసారి అంతర్వేది వెళ్ళి వస్తే చాలని అంటారు. పవిత్ర గోదావరిలో స్నానం చేసి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించవచ్చును. కృతయుగంలోని ఒకసారి నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులు సత్రయాగం చేస్తున్న సమయంలో సూత మహాముని ద్వారా పుణ్యక్షేత్రాల గురించి తెలుసుకొనుచు ఒకరోజు అంతర్వేది గురించి సూత మహాముని అడుగగా ఆ మహాముని అంతర్వేదిని గురించి బ్రహ్మ నారదుల మధ్య జరిగిన సంవాదాన్ని శౌనకాది మహర్షులకు చెబుతాడు. ఒకప్పుడు శివుని పట్ల చేసిన అపచారాలకు ప్రాయశ్చిత్తంగా బ్రహ్మరుద్రయాగం చేయాలని నిశ్చయించి యాగానికి వేదికగా ఈ ప్రదేశాన్ని ఎన్నుకుంటారు. వేదికగా ఎన్నుకోబడిన కారణంగా ఈ ప్రదేశానికి అంతర్వేదిక అనగా అంతర్వేది అనే పేరు వచ్చింది అని చెబుతారు. వశిష్ఠుడు ఇక్కడ యాగము చేసినందు మూలముగా ఇది అంతర్వేదిగా ప్రసిద్ధిగాంచినది. హిరణ్యాక్షుని కుమారుడైన రక్తావలోచనుడు అనే రాక్షసుడు ఈ వశిష్ఠ గోదావరి ఒడ్డున అనేక సంవత్సరాలు తపస్సు చేసి శివుని నుంచి ఒక వరం కోరుతాడు. రక్తావలోచనుడి శరీరం నుంచి పడిన రక్తపు బిందువులు ఇసుక రేణువుల మీద పడితే ఆ ఇసుక రేణువుల నుంచి బలవంతులైన రక్తావలోచనులు ఉద్భవించాలనే వరం పొందుతాడు.
ఆ వరగర్వంతో యజ్ఞయాగాలు చేసే బ్రాహ్మణులను, గోవులను హింసించేవాడు. ఒకసారి విశ్వామిత్రుడికి వశిష్ఠుడికి జరిగిన సమరంలో రక్తావలోచనుడు విశ్వామిత్రుని ఆజ్ఞపై వచ్చి బీభత్సం సృష్టించి వశిష్ఠుడి నూరుగురు పుత్రులను సంహరిస్తాడు. వశిష్ఠ మహర్షి శ్రీ మహావిష్ణుని ప్రార్థించగా విష్ణుమూర్తి లక్ష్మీ సమేతుడై నరహరి అవతారంలో రక్తావలోచనుడిని సంహరించడానికి వస్తాడు. నరహరి ప్రయోగించిన సుదర్శన చక్రంతో రక్తావలోచనుడి శరీరం నుండి రక్తం పడిన ఇసుక రేణువుల నుంచి వేలాది మంది రాక్షసులు జన్మిస్తారు. నరసింహుడు ఈ విషయం గ్రహించి తన మాయాశక్తిని ఉపయోగించి రక్తావలోచనుని శరీరం నుండి పారిన రక్తమంతా నేలపై పడకుండా చేస్తాడు. అది రక్తకుల్య అనే నదిలోకి ప్రవేశించేటట్లు చేసి రక్తావలోచనుడిపై సుదర్శన చక్రాన్ని ప్రయోగించి సంహరిస్తాడు. ఈ రాక్షస సంహారం తర్వాత వశిష్ఠుని కోరికపై నరహరి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిగా వెలిశాడు.
శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. శ్రీమత్ పద్మాసనస్థం సజయమధవలం శాంతమానందగంధం వామాంక ఆరూఢలక్ష్మీన్ వరకుజగలం న్యస్తహస్త ప్రశస్తం ఊర్ధ్వే శంఖంచ చక్రం దదతుమభేదం దక్షిణే సబ్జహస్తం వందే లక్ష్మీ నృసింహం వరదమభేదం వాసవాధ్యాదివంద్యం ప్రహ్లాద వరదం విష్ణుం నృసింహం అపరాజితం శరణ్యం సర్వలోకానాం ఆపర్ణార్థ నివారణం. నా పేరు పాణింగిపల్లి శ్రీనివాస్ కిరణాచార్య, ముఖ్య అర్చకులుగా శ్రీ స్వయంభూ అంతర్వేది శ్రీ లక్ష్మీనరసింహ దేవస్థానం నుంచి మాట్లాడుతున్నాం. ఈ యొక్క అంతర్వేది పుణ్యక్షేత్రం నూతనంగా ఏర్పడినటువంటి కోనసీమ జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రంగా ఈ యొక్క అంతర్వేది స్వయంభూ శ్రీ లక్ష్మీనరసింహ స్వామివారి దేవస్థానం విరాజిల్లుతోంది. ఇక్కడ స్వామి కృతయుగంలో రత్న విలోచనుడనే రాక్షసుని సంహారం కోసం వశిష్ఠ మహర్షి వారు ప్రార్థనపూర్వకంగా వారి ప్రార్థనపూర్వకంగా ఇక్కడ స్వామి ప్రత్యక్షమై రాక్షస సంహారం జరిపించిన తరువాత అంతర్ధానమవుతూ ఏమి కావాలో కోరుకోమనగా ప్రతినిత్యం కూడా అర్చనారూపంగాను శాంత స్వరూపంగా కావాలని చెప్పి వశిష్ఠ మహర్షి వారు తూర్పు ముఖంగా ప్రార్థించగా వారికి అభిముఖంగా ఇక్కడ స్వామి వెలవడం వలన స్వామి ఇక్కడ విశేషంగా పశ్చిమ ముఖంగా ఉంటారు. కాగా మనకి విష్ణాలయాలన్నీ కూడా ఎక్కువగా తూర్పు ఉత్తర ముఖాలుగా ఉంటారు. ఇక్కడ స్వామి మాత్రం పశ్చిమ ముఖంగా ఉంటారు. ఇక్కడ ప్రతినిత్యం కూడా స్వామివారి యొక్క నిజరూపానికి ఉదయం ఐదున్నర గంటలకు పంచామృత అభిషేకం జరగబడుతుంది. ఇది ఒక అరుదైన విశేష కార్యక్రమంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలోని శ్రీకూర్మం ఈ యొక్క రెండు విష్ణు క్షేత్రాల్లోనే యావత్ దక్షిణ భారతదేశంలో ప్రతినిత్యం కూడా స్వామి యొక్క నిజరూపానికి పంచామృత అభిషేకం అభిషేకం జరిగిన సేపు మాత్రమే స్వామి యొక్క నిజరూప దర్శనం కలుగుతుందండి. అభిషేక అనంతరం స్వామికి ప్రతినిత్యం కూడా నూతన వస్త్రాలతోటి స్వర్ణ కవచాలంకారంతో మళ్ళీ స్వామి రాత్రి పౌలింపు వరకు కూడా స్వామివారి అలంకార రూపంలో ఉంటారు. ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలోని శ్రీకూర్మం ఈ రెండు విష్ణు క్షేత్రాల్లోనే స్వామి యొక్క నిజరూపానికి ప్రతినిత్యం కూడా పంచామృత అభిషేకాలు. మిగతా చోట్ల మనకు విష్ణాలయాలు అన్ని చోట్ల కూడా సంక్రమణాలు, పర్వదినాలు, ఏకాదశి తిథుల్లో శాలిగ్రామాలకు మాత్రమే చేస్తూ ఉంటారండి అభిషేకాలు.
ఇదంతా కూడా కృతయుగం అండి. త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి వారు రావణాసుర సంహానంతరం బ్రహ్మహత్య దోష నివారణార్థం కోటి శివలింగాలు ప్రతిష్ఠ చేసుకుంటూ వస్తూ తీర ప్రాంతానికి వచ్చి ఇక్కడ స్వామివారి ఆలయంలో పూజాది కార్యక్రమాలు నిర్వర్తించినట్లుగా బ్రహ్మపురాణంలోని గౌతమి మహత్యం గ్రంథంలో ఆధారాలు చెప్పబడుతున్నాయండి. అలాగే ద్వాపర యుగంలో అర్జునుడు తీర్థయాత్రలు చేస్తూ ఇక్కడికి వచ్చి స్వామిని సేవించినట్లుగా కూడా ఆధారాలు చెప్పబడుతున్నాయి. కలియుగం వచ్చేసరికి ఇదంతా కూడా అడవి పుట్టలుగా ఉండగా మందపాటి కేశవదాస్ అనే గొల్లలతను ఇక్కడ స్వామిని మొదటగా గుర్తించి పూజాది కార్యక్రమాలు ఏర్పాటు చేయగా తీర్థయాత్రల పేరిట పెద్దాపురం మహారాజులు రెడ్డి ప్రభువుల వారి ఒక బృందంతో వచ్చి ఇక్కడ స్వామిని దర్శించుకుని ఆలయ స్థితిగతులు తెలుసుకుని వారికి ఉన్న రాజ్యంలోని అడవుల్లోంచి మానులు తీసుకువచ్చి కర్రతోడు కాలు నిర్మింపజేశారటండి. అది కొన్ని వందల సంవత్సరాల తర్వాత శిథిలం అయిపోతే పదిహేడు వందల నలభై ఐదు శాలివాహన శకం అనగా ప్రస్తుతమైన క్రీస్తు శకంలో తీసుకుంటే పద్దెనిమిది వందల ఇరవై మూడు ప్రాంతం నాటికి కొపనాతి కృష్ణమ్మ గారు అని చెప్పేసి అగ్నికుల క్షత్రియులు, మత్స్యకార కుటుంబీకులు, జమీందారులు, అమలాపురం దగ్గర ఓడలరేవు వాస్తవ్యులు. వారు ఇప్పుడు ఉన్నటువంటి ఆలయ మండపాది విమాన ప్రాకార గోపురాలన్నీ కూడా రాతితోటి నిర్మాణం పూర్తి చేసినట్లుగా ఆలయంలో ఒక పురాతన శిలాశాసనం ద్వారా తెలియజేయబడుతోంది. ఇక్కడ స్వామికి ఇక్కడ ప్రతి మాసంలో వచ్చే స్వాతి నక్షత్రం రోజుని స్వామి జన్మ నక్షత్ర సందర్భంగా అష్టోత్తర కలశాభిషేకం నూట ఎనిమిది కలశాలతో విశేష స్నపన కార్యక్రమం, పంచామృత అభిషేక కార్యక్రమం జరుగుతుంది. అలాగే అదే రోజు స్వాతి నక్షత్రం రోజుని స్వామివారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవం కూడా ఏర్పాటు చేయడం అనేది. అలాగే ఇక్కడ నవనరసింహ స్వయంభూ క్షేత్రాలు ఆంధ్ర తెలంగాణలో తొమ్మిది స్వయంభూ క్షేత్రాలు ఉండగా ఎక్కడా లేనటువంటి విధంగా ఇక్కడ ఒక్కచోట మాత్రమే ప్రతినిత్యం కూడా ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు కూడా భక్తులకు సుదర్శన నరసింహ హోమ కార్యక్రమం అత్యంత వైభవంగా వృత్తి ఉద్యోగ వ్యాపార ఆటంకాల నిమిత్తం కుజగ్రహ దోషాలు, నవగ్రహ దోషాలు, వివాహ ఆటంకాల నిమిత్తం ఇక్కడ కార్యక్రమం విశేషంగా జరగబడుతుంది. దీనిలో కూడా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటూ ఉంటారు. అలాగే స్వామికి భాద్రపద మాసంలో స్వామివారి యొక్క పవిత్రోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతూ ఉంటాయి. అలాగే జ్యేష్ఠ మాసంలో సప్తనదీ జలాలతోటి జ్యేష్ఠాభిషేక కార్యక్రమం కూడా విశేషంగా జరగబడుతుంటుంది. అలాగే స్వామి యొక్క వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలు మాఘ మాసంలో జరుగుతుంటాయండి. ఏడు రోజుల పాటు సప్తాహిక దీక్షతోటి ఏడు రోజుల పాటు వైఖానసాగమ ప్రకారంగా స్వామి యొక్క రథసప్తమి రోజు నుంచి ఉత్సవ కార్యక్రమాలు ప్రారంభించబడతాయి. నవ మాఘశుద్ధ నవమి రోజుని అంకురార్పణ ధ్వజారోహణ కార్యక్రమంతో కళ్యాణోత్సవాలకు శ్రీకారం చుట్టబడుతుంది. దశమి రోజు రాత్రి కళ్యాణం జరుగుతుంది. భీష్మేకాదశి రోజుని అఖండమైనటువంటి రథోత్సవ కార్యక్రమం గ్రామంలో నాలుగు మాడ వీధుల్లో సుమారుగా మూడు నాలుగు లక్షల మంది భక్తుల సమక్షంలో అత్యంత వైభవంగా జరగబడుతుంది. అలాగే మాఘశుద్ధ పౌర్ణమి రోజున స్వామివారికి చక్రవారి స్నానం అవబృహ కార్యక్రమం అనగా స్వామివారి యొక్క చక్ర పెరుమాళ స్వామిని సముద్రం వద్దకు తీసుకుని భక్తుల శిరస్సు మీద ఉంచి స్వామి చక్ర కార్యక్రమం జరుగుతుంది. ఈ చక్రవారి కార్యక్రమంతో స్వామివారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాన్ని కూడా పూర్తవుతుంటాయి. ఈ యొక్క ఏడు రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాల్లో సుమారుగా నాలుగు లక్షల మంది భక్తులు పాల్గొంటారు. వారందరికీ కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు, కార్యాలయ సిబ్బంది అందరూ కూడా అన్ని వసతులు కూడా సమకూరుస్తుంటారు ప్రభుత్వం వారు. కనుక యావన్ మంది భక్తులు కూడా ఈ యొక్క అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి స్వయంభూ దివ్యక్షేత్రాన్ని సందర్శించి స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రలు కాగలసిందిగా ఈ యొక్క ఛానల్ దారి ద్వారా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. స్వస్తి.
ఈ రక్తకుల్యలోనే శ్రీ మహావిష్ణువు తన చక్రాయుధాన్ని శుభ్రపరుచుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ రక్తకుల్యలో పవిత్ర స్నానం చేస్తే సర్వ పాపాలు హరిస్తాయని చెబుతారు. ఇంకో కథ ప్రకారం హిరణ్యకశపుని సంహరించిన స్వామి అనంతరం తన శరీరాన్ని అంతరిక్షంలోనికి విసిరేటప్పుడు అది ఈ ప్రాంతంలో పడిందని, అందుకే అంతర్వేది అనే పేరు వచ్చిందని కూడా ప్రచారంలో ఉంది. త్రేతాయుగంలో శ్రీరాముడు సీతా సమేతుడై లక్ష్మణ హనుమంతులతో కూడిన వశిష్ఠాశ్రమాన్ని, లక్ష్మీ నరసింహమూర్తిని దర్శించి సేవించినట్లు, అక్కడే కొన్ని రోజులు నివసించినట్లు అక్కడ శిలాశాసనాల వల్ల కూడా తెలుస్తోంది. త్రేతాయుగంలో శ్రీరాముడు అరణ్యవాస సమయంలో ఈ పల్లె మీదుగా పయనిస్తూ సీతతో, సఖీ, ఇదే నేటిపల్లి, మనం ఇక్కడే విశ్రమిద్దాం అని అన్నాడట. అప్పటి నుంచి ఆ ఊరివారు తమ ఊరిని సఖినేటిపల్లిగా పిలుచుకునేవారని అంటారు. ద్వాపర యుగంలో పాండవ మధ్యముడు, అర్జునుడు తీర్థయాత్రలు చేస్తూ అంతర్వేదిని దర్శించినట్లు చేమకూర వెంకట కవి తన విజయ విలాసములోను, శ్రీనాథ కవి సార్వభౌముడు హరివిలాసంలోనూ వర్ణించారు. ప్రస్తుతం ఉన్న ఈ ఆలయం క్రీస్తు శకం మూడు వందల ఏళ్లకు పూర్వం నిర్మింపబడిందని తెలుస్తోంది. పల్లవులచే నిర్మితమైన తొలి ఆలయం నాశనమైపోగా మళ్లీ ఈ ఆలయాన్ని నిర్మించారని తెలుస్తోంది. ఈ ఆలయం మొగల్తూరు రాజవంశీకుల ఆధీనంలో ఉండేది. నేడు ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో నడుస్తోంది. అన్నా చెల్లెళ్ళ గట్టు. సముద్రములో వశిష్ఠ నది కలిసే చోటును అన్నా చెల్లెళ్ళ గట్టు అని అంటారు. ఇక్కడ సముద్రం నీటి మధ్యలో కొంత భాగం గట్టు మాదిరిగా పొడవుగా ఇసుక మేట వేసి ఉంటుంది. దానికి అటువైపు ఇటువైపు నీరు వేరువేరు రంగులలో ఒకవైపు స్వచ్ఛంగాను మరొక వైపు మట్టిగా కనిపిస్తుంది. సముద్రం ఆటుపోటులలో కూడా ఇలాగే ఉండడం ఇక్కడి ప్రత్యేకత. అశ్వరూఢాంబిక ఆలయం. నరసింహస్వామి సోదరిగా భావించే అశ్వరూఢాంబిక ఆలయం ప్రధాన దేవాలయమునకు ఒక కిలోమీటరు దూరంలో ఉంది. స్థల పురాణం రెండవ కథనం ప్రకారం రక్తావలోచనుడు వరగర్వంతో పాపాలు చేస్తున్నప్పుడు నరహరి అతన్ని సంహరించేందుకు వస్తాడు.
నరహరి సుదర్శనం ప్రయోగించినప్పుడు శివుడు ఇచ్చిన వరం ప్రకారం రక్తావలోచనుడి రక్తం పడిన ఇసుక రేణువుల నుంచి వేలాది రాక్షసులు జన్మించి ఇంకా బీభత్సం సృష్టిస్తారు. నరహరి ఈ విషయం గ్రహించి పార్వతి అంశతో ఒక మాయాశక్తిని సృష్టిస్తాడు. రక్తావలోచనుడి శరీరం నుండి పారిన రక్తమంతా నేలపై పడకుండా ఆ మాయాశక్తి అశ్వరూపంలో తన నాలుకను విశ్వవ్యాపితం చేసి పడిన రక్త బిందువులను పడినట్లుగా పీల్చేస్తూ రక్తావలోచనుడి మరణంలో శ్రీ మహావిష్ణువుకు సహాయం చేస్తుంది. ఈ రక్తావలోచనుడి సంహరించడం చేసిన తరువాత వశిష్ఠుని కోరికపై నరహరి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిగాను మాయాశక్తి అశ్వరూఢాంబికాగాను వెలిశారు. వశిష్ఠాశ్రమం అంతర్వేది దేవాలయానికి కొంచెం దూరంగాను సముద్ర తీరానికి దగ్గరగాను ఈ వశిష్ఠాశ్రమం ఉంది. మొదట తగిన పోషకులు లేకుండుటచే ఆశ్రమ సముదాయం సరైన సౌకర్యాలు లేవు. తదుపరి దాతల సహకారాలు, దేవస్థాన సహాయంతో ఇక్కడ అందమైన ఆశ్రమం నిర్మించబడింది. ఈ ఆశ్రమం వికసించిన కమలం మాదిరిగా నాలుగు అంతస్తులుగా నిర్మించారు. చుట్టూ సరోవరం మధ్య కలువ పువ్వు ఆకారంలో ఈ ఆశ్రమం అత్యంత అద్భుతమైన కట్టడం.
ఇక్కడ స్వామివారి ఆలయంలో ఉపాలయాలు, స్వామివారి అంతరాలయం తర్వాత శ్రీ వేణుగోపాల స్వామి వారు ఉంటారు. తర్వాత సీతాలక్ష్మణ హనుమత్ సమేత కోదండరామస్వామి దేవాలయము, అలాగే మరొక అమ్మవారి రాజ్యలక్ష్మీ తాయారు వారి అమ్మవారి దేవాలయము, శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయము, శ్రీ కేశవ స్వామివారి దేవాలయము, అలాగే శ్రీ రంగనాథ స్వామివారి దేవాలయము, అలాగే పన్నిద్రాల వారి యొక్క దేవాలయము, శ్రీ భూదేవి చెంచులక్ష్మీదేవి సమేత స్వామివారి దేవాలయము, అలాగే పన్నిద్రాల వారి యొక్క దేవాలయము, అలాగే చతుర్భుజాంజనేయ స్వామి, దాసాంజనేయ దేవాలయాలతోటి ఈ యొక్క ప్రాంగణం అంతా కూడా విశేషమైన ఆధ్యాత్మిక శోభ విరాజిల్లబడుతుంది. భక్తులందరూ కూడా ఈ యొక్క స్వామివారి దర్శనంతో పాటు ఉపాలయాల సందర్శన కూడా చేసుకుని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నామండి. ఇక్కడ స్వామివారి కృతయుగంలో వెలవక పూర్వం ఇక్కడ బ్రహ్మదేవుని వారు ఇక్కడ యజ్ఞం చేసి క్షేత్రపాలకుడు నీలకంఠేశ్వర స్వామి ప్రతిష్ఠ చేసిన పక్క వీధిలోని క్షేత్రపాలకుడి ఆలయం ఉందండి. ఈ ప్రతిష్టా కార్యక్రమ సమయంలో భాగంగా యజ్ఞ వేదిక యొక్క లోపల భాగంగా తీసుకున్నటువంటి బ్రహ్మదేవుని వారి ప్రదేశాన్ని అంతటినీ కూడా అందుకు అంతర్భాగంలో ఉండే వేదిక కనుక అంతర్వేదిక అనే నామం ఈ గ్రామానికి వచ్చింది. ఇక్కడ స్వామికి విశేషంగా ఇక్కడ ఈ యొక్క ప్రాంతంలో గోదావరి సముద్రం కలయిక నది సంగమ ప్రాంతం విశేషమైనటువంటి చెప్పబడవచ్చు. గోదావరి యొక్క పుట్టుక మహారాష్ట్రలో నాసిక్ దగ్గర త్రయంబకం దగ్గర ప్రారంభమై రాజమండ్రి గోదావరి అఖండ గోదావరిగా వచ్చి రాజమండ్రి నుంచి సప్త ఋషులు సప్త పాయలుగా సంగమం చేయగా ఆఖరిగా ఇక్కడ మాత్రమే వశిష్ఠ మహర్షి వారు ఇక్కడ పాయని సంగమం చేయడం వల్ల యొక్క నదికి వశిష్ఠ నది అని పేరు వచ్చింది. గోదావరి పుట్టుక త్రయంబకం నాసిక్లో అయితే ఆఖరిగా ఇక్కడ కలబడినటువంటి పవిత్రమైనటువంటి సంగమ స్థలం ఇది. కనుక విశేషంగా భక్తులందరూ కూడా ఇక్కడ లక్షలాదిగా ఇక్కడికి వచ్చి సంగమ ప్రాంతంలో పుణ్యస్నానాలు, తీర్థ వీధుల కార్యక్రమాలన్నీ కూడా జరుపుకుంటుంటారు. కనుక యావన్ మంది భక్తులు కూడా ఈ యొక్క తీర ప్రాంతాన్ని, సంగమ క్షేత్రాన్ని, దివ్య ఆలయ క్షేత్రాన్ని కూడా సందర్శించవలసిందిగా భక్తులందరికీ కూడా కోరుతున్నాము విజ్ఞప్తి. ఈ యొక్క మాఘమాసంలో జరుగు స్వామివారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాల్లో అత్యంత వైభవంగా జరిగేటటువంటిది భీష్మేకాదశి జరుగు అత్యంత వైభవం అఖండ రథోత్సవ కార్యక్రమం నాలుగు మాడ వీధుల్లో సుమారుగా మూడు లక్షల మంది భక్తులతోటి ఈ యొక్క కార్యక్రమం విశేషంగా జరుగుతుంది. మనకి యావత్ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పూరి జగన్నాథ స్వామి రథోత్సవం తర్వాత అంతర్వేది రథోత్సవమే అంత విశిష్టమైనదిగా చెప్పబడుతున్నది. రథస్థం కేశవం దృష్ట్యా పునర్జన్మ విద్యుత్ అనే సు ఆ సామెతపూర్వకంగా ఈ యొక్క స్వామివారి యొక్క రథాన్ని భక్తులందరూ కూడా స్వయంగా చేతులతోటి విశేష విశేష బలమైనటువంటి తాడుని చేతులతో పాటు లక్షలాది మంది భక్తులందరూ కూడా నాలుగు మాడ వీధుల్లో స్వామివారిని తిప్పుతారు. భగవంతుడి యొక్క స్వరూపం కూడా తన దగ్గరకు రాలేనటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి స్వయంగా తానే నాలుగు మాడ వీధుల్లోకి వచ్చి అంగవికలంలో నుండి వికలాంగుల నుండి వారి దగ్గరికి భక్తుల దగ్గరికే స్వామి స్వయంగా వచ్చి నాలుగు మాడ వీధుల్లో తన యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని దర్శనం చేసిన విధంగా ఈ యొక్క రథోత్సవ కార్యక్రమానికి విశేష కార్యక్రమంగా చెప్పవచ్చు. కనుక భక్తులందరూ కూడా విశేషంగా ఈ రథోత్సవానికి మూడు లక్షల మంది సుమారుగా వస్తుంటారు. కనుక చాలామంది భక్తులందరూ కూడా ఈ యొక్క రథోత్సవం కోసం, అలాగే ఇక్కడ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు అయిన తర్వాతే ఈ యొక్క ప్రాంతంలో రెండు మూడు జిల్లాల్లో స్వామి కుటుంబాల్లో వివాహ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసుకుంటారు. స్వామివారి కళ్యాణం అయిన తర్వాత ముహూర్తాలు పెట్టుకుని ఇక్కడ గ్రామంలో కానీ ప్రాంతంలో కానీ రెండు మూడు జిల్లాల్లో వివాహ కార్యక్రమాలు కూడా ఈ యొక్క స్వామి కళ్యాణం అయిన తర్వాత కానీ చేసుకోకూడదనే ఒక నానుడు ఇక్కడ ఉంది. కనుక యావన్ మంది భక్తులు కూడా మాఘమాసంలో వచ్చు ఈ యొక్క స్వామి కళ్యాణానికి, స్వామి రథోత్సవానికి విచ్చేయవలసిందిగా కోరుచున్నామండి.
అంతర్వేది చేరుకోవడానికి రాజమండ్రి నుంచి రాజోలు మీదుగా సఖినేటిపల్లి చేరుకోవచ్చు. లేదా నర్సాపూర్ వచ్చి అక్కడ నుంచి గోదావరి పాయ పడవలో దాటి సఖినేటిపల్లి చేరుకోవచ్చు. అక్కడి నుంచి ఆటోలు, బస్సుల ద్వారా అంతర్వేదికి చేరుకోవచ్చు. ప్రతి ఏటా మాఘమాసం శుద్ధ సప్తమి నుంచి బహుళ పాడ్యమి వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. మాఘశుద్ధ దశమి నాడు స్వామివారి కళ్యాణం, ఏకాదశి నాడు స్వామివారి రథోత్సవం జరుగుతాయి. వైశాఖ మాసంలో శుద్ధ చతుర్దశి నాడు లక్ష్మీ నృసింహస్వామి జయంతి ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఆలయాన్ని సంతానం లేనివారు స్వామివారిని దర్శిస్తే తమ కోరిక తీరుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక్కడ ఉండి రాత్రి తడిబట్టలతో నిద్రిస్తారు. నిద్రలో పండ్లు, చిన్నపిల్లల బొమ్మలు కలలో కనిపిస్తే సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం.